మీరు సినిమాలు చూస్తారా? అందరూ సినిమాలు చూస్తారా? చూడరా? ఇక్కడ తక్కువ. బాహుబలి చూసిండ్రా? Baahubali Baahubali part one part two చూసి రెండు చూసిండ్రా? చూడలేదా? చూసిండ్రు కదా. ఇప్పుడు ఎట్లా ఉందంటే ఈ మధ్యన సినిమాలు సీక్వెల్స్గా వస్తున్నాయి, ఒకటి తర్వాత ఒకటి, part one, part two, part three భాగాలుగా వస్తున్నాయి. revanth reddy గారు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మోసాలు కూడా భాగాలుగానే ఇన్స్టాల్మెంట్లలో విడతల వారీగా వస్తున్నాయి. మోసం వన్, మోసం పార్ట్ వన్ ఏంటిది? ఇంతకుముందు అక్కడి నుంచి తమ్ముడు అరుస్తున్నాడు వెంకటరామరెడ్డి అని మాట్లాడుతున్నప్పుడు, అన్నా రుణమాఫీ కాలేదన్నా ఇంకా అని అరుస్తా ఉన్నాడు. వాస్తవం ఏంది? revanth reddy గారు ఏం చెప్పినారు? నేను గెలుస్తానే, గెలిచిన మరుసటి రోజే డిసెంబర్ తొమ్మిది నాడు ప్రమాణ స్వీకారం చేస్తా, చేసిన వెంటనే రెండు లక్షల రుణమాఫీ నేను చేసేస్తా, మీరు పరుగు పరుగున పోయి, ఇప్పుడు ఎవరన్నా లోన్ తీసుకున్న వాళ్ళు ఉంటే పరుగు పరుగున బ్యాంకుకు పోండి, రెండు లక్షల రుణం వెంటనే తెచ్చుకోండి, నేను రుణమాఫీ చేస్తా డిసెంబర్ తొమ్మిది నాడు అన్నాడా లేదా? డిసెంబర్ తొమ్మిది పోయింది, జనవరి తొమ్మిది పోయింది, ఫిబ్రవరి తొమ్మిది పోయింది, మార్చి తొమ్మిది పోయింది, ఏప్రిల్ తొమ్మిది కూడా పోయింది, రేపు మే తొమ్మిది కూడా రాబోతా ఉంది. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, మళ్ళా మోసగాడు కొత్త మోసం మొదలుపెట్టినాడు. మోసం పార్ట్ వన్ అసెంబ్లీ ఎన్నికల కోసం చేసినాడు, పార్లమెంట్ ఎన్నికల కోసం మోసం పార్ట్ టూ. ఏంది పార్ట్ టూ? ఆగస్టు పదిహేనుకి ఎత్తున్నాడు. రైతు బందే చక్కగా వేయనోడు, రైతు బంధు వేయనికే ఆపసోపాలు పడ్డోడు నలభై వేల కోట్ల రుణమాఫీ పంద్రా ఆగస్టు నాడు చేస్తాడంటే నమ్మనికి మనమేమన్నా పిచ్చోళ్ళమా? ఆలోచించండి. ఒక్కసారి మోసపోతే మోసం చేసిన వాడిది తప్పు, రెండోసారి అదే మనిషి చేతుల్లో మోసపోతే తప్పు మనదవుతుంది తప్ప తప్పు రేవంత్ రెడ్డిది కాదు. అయినా revanth reddy గారు పాపం ఆయన చాలా నిజాయితీగా చెప్పినాడు, చాలా నిజాయితీగా చెప్పినాడు. ప్రజలు మా చేతుల్లో మోసపోవాలనే కోరుకుంటారు, ప్రజలు మా చేతుల్లో మోసపోవాలనే కోరుకుంటారు, మోసపు మాటలు వినాలనే కోరుకుంటారు, అందుకే మేము వాళ్ళని మోసం చేస్తాము అని చాలా నిజాయితీగా చెప్పినాడు. చాలా నిజాయితీ గల మోసగాడు revanth reddy గారు. అరిచేతిలో వైకుంఠం చూపెట్టినాడు. తులం ఫ్రీ అన్నాడు, బంగారం ఫ్రీ, బస్సు ఫ్రీ, రుణమాఫీ రెండు లక్షలు, నెలకు ముసలోళ్ళకి నాలుగు వేలు, కేసీఆర్ ముసలాయనకే ఇస్తున్నాడు, ముసలమ్మ కూడా ఇస్తానే నాలుగు వేలు, కోడలి పిల్ల ఉంటే రెండు వేల ఐదు వందలు, స్కూటీలు ఫ్రీ, రైతు కూలీలకు పన్నెండు వేలు, చెప్తా పోతే ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినాడు. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి గద్దెనెక్కి కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఏం మాట్లాడుతున్నాడు? సెక్రటేరియట్కి వచ్చినాడు. వచ్చి అయ్యో నేను ఇక్కడ ఏమో లంకె బిందెలు ఉంటాయనుకుని వస్తే కానీ ఈడ అన్ని ఖాళీ కుండలే ఉన్నాయి అంటున్నాడు. నాకు తెలియక అడుగుతా, మీ నడిగడ్డ సంగతి నాకు తెలియదు కానీ మీరు చెప్పాలా?
లంకె బిందెల కోసం గడ్డపారలు పట్టుకొని, తట్టాపారలు పట్టుకొని, నెత్తి మీద తుండు కప్పుకొని అర్ధరాత్రి తిరిగేది ఎవరు? పాడుబడ్డ కోటల చుట్టూ ఎవరు? వినబడతలా? మరి నాకు తెలియదు ఈయన ఏం చేసేదో ఇదివరకు, కానీ ఇక మరి లంకె బిందెలు ఉన్నాయా లేవా అని మాట్లాడుతూ ఉన్నాడు. మొన్న నా మహబూబ్ నగర్ పోయినాడు. మహబూబ్ నగర్ పోయి అక్కడ ఇంకా దారుణంగా మాట్లాడినాడు. పెద్దలు కేసీఆర్ గారిని సరే నానా మాటలు అంటున్నాడు, మీరు చూస్తూ ఉన్నారు, నేను అవి చెప్పను. ఒక ముఖ్యమంత్రి స్థాయికి తగని మాటలు మాట్లాడుతున్నాడు. జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా అని మాట్లాడతాడు ముఖ్యమంత్రి. మొన్న ఈ మధ్యనే సూర్యాపేటలో బస్సులు బాగా బిజీ అయినాయి, మీకు తెలుసు. బస్సులో రష్ ఎక్కువైంది. ఫ్రీ బస్సు కాబట్టి లేడీస్ ఎక్కుతున్నారు. అరే నీకు దండం పెడతారా నాయన, అరవకాశం కొద్దిసేపు లొల్లి పెట్టు, చెప్తా చెప్తాను, లొల్లి పెట్టు, నువ్వు లొల్లి పెట్టు, లొల్లి పెట్టు. అయితే సూర్యాపేటలో మొన్న ఈ మధ్యన బస్సులో బాగా రష్ ఉంది. ఆ రష్లో మరి ఒక తమ్ముడు జేబు దొంగ, జేబులు కొట్టేటోడు ఏదో జేబులు కొడుతూ దొరికిపోయినాడు. దొరికిపోయిన తర్వాత పోలీసులు పట్టుకున్నారు. బస్సులో ఆయన వాళ్ళు పట్టుకొని అప్పచెప్పినారు పోలీసులు. అప్పచెప్తే పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. ఏ నేను చేయలేదు, దొంగతనం చేయలే అన్నాడంట. వాడు జేబులు ఎత్తితే జేబులో కత్తెర దొరికింది. కత్తెర దొరికితే పోలీసుడు అన్నాడంట, ఏమిరా నువ్వు జేబు దొంగ కాకపోతే జేబులో కత్తెర ఎందుకు పెట్టుకున్నావు అని అడిగినాడంట. వాడేం చెప్పినాడంటే తెలుసా, సార్ revanth reddy కూడా పెట్టుకొని తిరుగుతున్నాడు సార్, ఆయన పోయి అడుగు సార్ అన్నాడంట. ఒక ముఖ్యమంత్రి నేను జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా అని చెప్తాడు ఎవరన్నా? ఇట్లా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. రుణమాఫీ గురించి మాట్లాడాడు. ఏమయ్యా revanth reddy గారు రెండు లక్షల రుణమాఫీ ఏదంటే మాట్లాడాడు, కానీ చాలా మాటలు మాట్లాడుతున్నాడు మన మీద. మగోడివైతే ఒక్క సీటు గెలువు అని మాట్లాడుతున్నాడు కేసీఆర్ గారిని పట్టుకొని, మన పార్టీని పట్టుకొని. నేనంటా ఉన్నా, నేను revanth reddy గారి భాషలో ఎక్కువ మాట్లాడను, కానీ అలా మాట్లాడక తప్పట్లేదు. revanth reddy గారు నీ భాషలోనే చెప్తున్నా, నా భాష కాదు. మగాడివైతే నువ్వు రెండు లక్షల రుణమాఫీ చేసి చూపెట్టు, అప్పుడు ఒప్పుకుంటాం మగాడనే మాట నేను మాట్లాడుతా ఉన్నా. మగాడివైతే కోటి అరవై ఏడు లక్షల మంది ఆడకూతుర్లకు మాట ఇచ్చినావు, నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని మాటిచ్చి ఓటేయించుకున్నావు. మగాడివైతే నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు చెప్పినావు కదా నువ్వే. నెలకు నాలుగు వేలు వేస్తున్నా, కేసీఆర్ గారు ఒకరికే ఇస్తున్నాడు ముసలమ్మకి, నేను ముసలమ్మకి ముసలాయనకి ఇద్దరికి ఇస్తా నెలకు నాలుగు వేలు, నువ్వే కదా చెప్తివి. మగాడివైతే నలభై ఆరు లక్షల మంది ఆసరా పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళకి, వాళ్ళతో పాటు వాళ్ళ భార్యలకు కానీ భర్తలకు కానీ నెలకు నాలుగు వేల రూపాయలు వేసి అప్పుడు చెప్పు నువ్వు మగాడివైతే. మగాడివైతే నేను అడుగుతా ఉన్నా revanth reddy గారు, చైన్ అన్నావు కదా, ఆటో డ్రైవర్లకు నెలకు పదివేలు ఇస్తానంటివి, రైతు కూలీలకు పన్నెండు వేలు అంటివి, కౌలు రైతులకు రైతు బంధు అంటివి, రైతు భరోసా అంటివి. ఏమాయ మరి ఇవన్నీ? వంద రోజుల్లోనే అన్ని గ్యారెంటీలు చేస్తా అని నమ్మబలికి ఇవాళ వచ్చి మోసపు మాటలు మళ్ళొక్కసారి మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వస్తాడు రేపో మాపో, నాగర్ కర్నూలుకు వస్తాడు, ఈ పార్లమెంట్కి వస్తాడు, అలంపూర్కి వస్తాడు. revanth reddy గారు కొత్త కొత్త పందా ఎంచుకున్నాడు. ఇప్పుడు ఏమంటే ఏ గుడికాడికి పోతే ఆ గుడికాడ దేవుడి మీద ప్రమాణం చేస్తున్నాడు. ఇప్పుడు నిన్న యాదగిరిగుట్ట పోయినాడు, లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా అని లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేసినాడు. నిజామాబాద్ పోయినాడు, బాసర సరస్వతి తల్లి సాక్షిగా అని అక్కడ బాసర అమ్మవారి మీద అక్కడ ఆమె మీద పెట్టినాడు. వేములవాడ పోయినాడు, రాజరాజేశ్వర స్వామి సాక్షిగా రుణమాఫీ చేస్తా అన్నాడు. నాకైతే భయం అవుతున్నది, ఇక్కడ కూడా వస్తాడు, జోగులాంబ తల్లి సాక్షిగా అని ఇక్కడ కూడా మాట్లాడతాడు. మోసపోకండి, మోసం పార్ట్ వన్ అయిపోయింది అసెంబ్లీ ఎన్నికల కోసం, మోసం పార్ట్ టూ పార్లమెంట్ ఎన్నికల కోసం ప్రారంభించినాడు. తప్పకుండా మనం ఆ మోసాన్ని జయించాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది.